కోట పట్టణంలో ముత్తూట్ మినీ ఫైనాన్షియర్ ను కూటమి ప్రభుత్వ నాయకులు జ్యోతి ప్రజ్వలన చేసి లాంఛనంగా ప్రారంభించారు. తిరుపతి జిల్లా బీజేపీ ఉపాధ్యక్షులు పాపారెడ్డి పురుషోత్తం రెడ్డి, తిరుపతి జిల్లా టీడీపీ మైనార్టీ సెల్ అధ్యక్షులు షేక్ జలీల్ అహ్మద్, వాకాడు వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ ప్రమీల బ్రాంచ్ లోని వివిధ విభాగాలను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏఎంసీ చైర్మన్ ప్రమీల మాట్లాడారు. ముత్తూట్ మినీ ఫైనాన్స్ ప్రారంభించడం చాలా సంతోషంగా ఉందన్నారు. పురుషోత్తం రెడ్డి, జలీల్ అహ్మద్ మాట్లాడుతూ పట్టణాలకే పరిమితమైన ముత్తూట్ మినీ ఫైనాన్స్ బ్రాంచ్ ను గ్రామీణ ప్రాంతాల్లో ఏర్పాటు చేసినందుకు సంస్థ యాజమాన్యానికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో Muthoot mini finance E S zonal manager Rajesh, regional మేనేజర్లు పాల్గొన్నారు.
అంటే సెక్యూరిటీ ఆస్పెక్ట్స్ గా మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా స్ట్రాంగ్ రూమ్ కన్స్ట్రక్షన్ కూడా చూపించేస్తాం.
అదే మామూలు మన బ్యాంకుల్లాగా ఇదంతా రీసెంట్గా కట్టారా?
ఆ, మరి రీసెంట్
అదే కాదు, మీ స్ట్రాంగ్ రూమ్ అంటే దాని నామ్స్ అన్ని అదే అదే అవును.
చెప్తాను, రెండు మాటలు చెప్తాను. మీరు మీరు పట్టుకోండి ఒకసారి.
సార్, మేము రెగ్యులర్గా వచ్చేవాళ్ళమే. ఓకే ఓకే, ఇది క్యాష్.
క్యాష్ బ్యాగ్
లేదు సార్, ఒకేసారి అందరికీ ఒకేసారి మళ్ళీ ఫోటో తీద్దాం సార్.
ఏసీ ఏసీ
మేడం ఇటు రండి.
ఈ బ్యాంకు ఓపెన్ చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. బాగా అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను. నా చేత ఓపెనింగ్ చేసిన చేయించినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మేనేజర్ గారు, చిన్న రిక్వెస్ట్, పేదవాళ్ళు చదువుకునే వాళ్ళు వస్తే కొంచెం వాళ్ళకి చెప్పి తెలియని వాళ్ళకి అంటే.
కోటలో నూతనంగా ప్రారంభించుకున్న మన ముత్తూట్ మినీ ఫైనాన్స్ ఈరోజు చాలా సంతోషం. అదేవిధంగా నూతనంగా మా సోదరి ఏఎంసీ చైర్మన్ అయింది, ఆమె చేత ఈరోజు మనం ఓపెనింగ్ చేయించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ముత్తూట్ మా ముజీర్ మా జలీల్ బాయ్ చెప్పినట్టు పట్టణాలకు మాత్రమే పరిమితమైన ఫైనాన్స్ ఈరోజు ఈరోజు మెయిన్ రోడ్లో వచ్చి అందరికీ బస్ స్టాండ్లో దిగి, అదేవిధంగా ఎదురుగా ఆటోలు దిగి అత్యవసరమైనప్పుడు వచ్చి ఇక్కడ బంగారు పెట్టి అవసరాలను తీర్చుకునే పరిస్థితి ఈరోజు ముత్తూట్ ఫైనాన్స్ ఈ ఏరియా కల్పినందుకు ఈ సంస్థకి, సంస్థ యాజమాన్యాన్ని అందరికీ పేరు పేరున హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. అయితే ముత్తూట్ ఫైనాన్స్లో మా సోదరు ఒక మాట చెప్పింది, రైతులకి ఏదైనా ప్రత్యేకంగా, ఎందుకంటే రైతులకు సంబంధించిన పోస్టులో ఉన్నారు కాబట్టి, మంచి పోస్టులో ఏఎంసీ చైర్మన్గా ఉన్నారు కాబట్టి రైతులకి సంబంధించిన విషయాల్లో ఏదన్నా కొంచెం ఒక two percent three percent interest తగ్గే అవకాశాన్ని కల్పించే విధంగా ఈ ఏరియా అంతా రైతులకు ఆధారపడి ఉంది కాబట్టి అని చెప్పి అవకాశం ఉంటే ఇక్కడ మేనేజర్ గారు, రీజనల్ మేనేజర్ గారు బాబు గారు, తర్వాత అదేవిధంగా సుధాకర్ రావు గారు కూడా దీంట్లో భాగస్వామ్యం
Rajesh Rajesh sir, R M sir, R M sir Mastan.
Jagan Rajesh గారు, అదేవిధంగా మీరు కూడా R M sir, R M sir అదే Mastan బాబా గారు, మిమ్మల్ని అందరూ మీరు కూడా పై స్థాయికి చెప్పి ఇక్కడ ఏరియా రైతులు ఉన్నారు, ఏదన్నా బెనిఫిట్ కలుగుతుంది. అయితే ముత్తూట్ ఫైనాన్స్కి గతంలో మనం ఏదన్నా ఉంటే ఏ గుడ్డల అంగట్లోనో ఏ చిల్లర అంగట్లోనో ఒక చిన్న స్లిప్ మీద బంగారు కుదవబెట్టి అది సరిగ్గా మళ్ళీ పోయినప్పుడు రెస్పాన్స్ సరిగ్గా ఇవ్వకుండా కావాల్సినంత బంగారు పేదవాళ్ళు అమాయకులు పాంగొట్టుకున్న పరిస్థితి మనం కోటలో అనేక రకాలైన మధ్యస్థాలు జలీల్ బాయ్ అయితే మేమైతే ఏఎంసీ గారి భర్త మన సురేష్ అయితే అన్న మన సుధీర్ అన్న ఇట్లా చెప్పుకుంటా పోతే కావాల్సిన మంది మధ్యస్థాలు చేసి ఉంటాం మనం. ఎందుకంటే ఆ పరిస్థితి లేదు ఇక్కడ, లీగల్గా ఉంటుంది, ఇక్కడంతా సీసీ కెమెరాలు ఉంటాయి, మీరు పెట్టిన బంగారుకి భద్రత ఉంటుంది, చాలా బాగుంటుంది. అయితే కొంచెం రైతులకి రాయితీ కల్పించాలా అనేది కోరుకుంటూ నన్ను కూడా దీంట్లో మా తమ్ముడు కిరణ్ భాగస్వామ్యం చేసినందుకు ఖచ్చితంగా మేమందరం మీ అందరికీ అండగా ఉంటాం. అందరం ఖచ్చితంగా భాగస్వామ్యం చేయడానికి మీ అందరికీ హృదయపూర్వక నమస్కారం చేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
Purushottam.